ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులేత్తుచున్నాను, నేను నీ తట్టు కనులేత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులేతుచున్నాను, నేను నీ తట్టు కనులేతుచున్నాను. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. రెండో సమూయేలు గ్రంథము, క్షమించండి, మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం. మీ యజమానుడగు సౌలు మృతి నొందెను గాని యూదావారు నాకు తమ మీద రాజుగా పట్టాభిషేకం చేసి ఉన్నారు గనక మీరు ధైర్యము తెచ్చుకొని బలాఢ్యులై ఉండుడని ఆజ్ఞనిచ్చెను. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనంలో మరి 5 నుంచి మనం చూద్దాము. సౌలును పాతిపెట్టిన వారు యాబేష్గిలాదు వారని దావీదు తెలుసుకొని యాబేష్గిలాదు వారి యొద్దకు దూతలను పంపి, మీరు ఉపకారము చూపి మీ ఏలిన వాడైన సౌలును పాతిపెట్టితిరి గనక యెహోవా చేత మీరు ఆశీర్వచనము నొందుదురు గాక. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగుపరచును. నేనును మీరు చేసిన ఈ క్రియను బట్టి మీకు ప్రత్యుపకారం చేసేదను. మీ యజమానుడగు సౌలు మృతి నొందెను గాని యూదావారు నాకు తమ మీద రాజుగా పట్టాభిషేకం చేసి ఉన్నారు గనక మీరు ధైర్యం తెచ్చుకొని బలాఢ్యులై ఉండుడని ఆజ్ఞనిచ్చెను. నేటి దినాన మనం నేర్చుకునేటటువంటి అంశం ఏమిటి అని అంటే, నిజమైన ఐశ్వర్యము, నిజమైన ఐశ్వర్యము. మరి ఇక్కడ దావీదు గారికి పట్టాభిషేకం చేయబడి ఉంటూ ఉన్నది. ఈ 5 నుంచి మనం చూసుకున్నప్పుడు మరి మనుషులను ఒక్కొక్కరిని ఆశీర్వదించినటువంటి విధానం కనిపిస్తుంది. దయ చూపించబడుతూ ఉన్నది. పాతిపెట్టుట గురించి చూపించబడుతుంది. నిర్భయం గురించి తెలియపరుస్తుంది. యుద్ధవీరులకైన ఉపదేశముల గురించి తెలియపరచబడుతూ ఉన్నది. ఈ విషయాలన్నీ కూడా ఈ 5 నుంచి 7 వచనాల వరకు మనకు చూపింపబడుతూ ఉన్నది. అంటే దావీదు గారిని దేవుని యొక్క ప్రణాళికలో మరి ఎంపిక చేసుకోవడము, దానిని బట్టి ధైర్యం తెచ్చుకొని బలాఢ్యులై ఉండుడని ఆజ్ఞ నిచ్చెను. అలాగనే సామెతలు 10వ అధ్యాయము 22వ వచనాన్ని చూద్దాం. సామెతలు 10వ అధ్యాయము 22వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. సామెతలు 10:22. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. మానవులము మనం అనుకుంటాము, నా కష్టార్జితం వల్ల నేను ఆశీర్వదింపబడ్డాను అని మనం అనుకుంటాం. కానీ దేవుని వాక్యం గుర్తు చేస్తున్నది ఏమిటి అని అంటే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. నరుల కష్టం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు అనేటటువంటిది గుర్తు చేయబడుతూ ఉంటున్నది. అంటే దీన్ని బట్టి కష్టం చేయకూడదు అనేటటువంటి ఉద్దేశం లేదు. కానీ ఏమని గుర్తు చేయబడుతున్నది అని అంటే, దేవుని ఆశీర్వాదము చాలా ప్రాముఖ్యమైంది, అంతకు మించింది ఇంకేమీ లేదు అనే విషయాన్ని గుర్తు చేయబడుతూ ఉన్నది. అది మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆత్మీయ సంపద గురించి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి వట్టి మాటలు మాట్లాడడం వల్ల ఏమీ లాభం లేదనేటటువంటిది కూడా గుర్తు చేయబడుతూ ఉన్నది. మరి అయినప్పటికీ మన కష్టార్జితాన్ని ఆశీర్వదించడము దేవుని వలననే సాధ్యమవుతుంది అనేటటువంటిది గుర్తెరిగి చూసుకొని నడుచుకోవడము చాలా శ్రేయస్కరం. ఈ 22వ వచనము అలాగనే 23 చూస్తే, చెడు పనులు చేయుట బుద్ధిహీనునికి ఆటగానున్నది, వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే. భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును, నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వలె ఉన్నాడు. సోమరి తనను పనిపెట్టు వారికి పండ్లకు పులుపంటి వాడు, కండ్లకు పొగవంటి వాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును. నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమైపోవును. యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము, పాపము చేయువారికి అది నాశనకరం. నీతిమంతుడు ఎన్నడూనూ కదలింపబడడు, భక్తిహీనులు దేశంలో నివసింపరు. నీతిమంతుని నోరు జ్ఞానోపదేశము పలుకును, మూర్ఖుని మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికివేయబడును. నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులను పలుకును, భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును. ఈ లేఖనంలో మనం చూసినప్పుడు నీతిని చూపింపబడుతున్నది, అలాగనే భక్తిహీనతను చూపింపబడుతూ ఉన్నది. మరి యెహోవా చేత ఆశీర్వదింపబడినటువంటి వానిగా దావీదును దేవుడు ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. అలాగనే సామెతలు 10:22లో చూసినప్పుడు, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టం చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదంటే దేవుడిచ్చే ఆశీర్వాదం కన్నా ఎక్కువ కాదు అనేటటువంటిది గుర్తు చేయబడుతూ ఉన్నది. ప్రసంగి 5వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం. 5:19, 18 నుంచి చదువు. మరియు కోరదగినదిగాను చూడముచ్చట అయినదిగాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒక్కడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండిటయే ఇదియే వానికి భాగ్యము. మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దానియందు తన భాగము అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినదనుకొనవలెను. అట్టివానికి దేవుడు హృదయానందము దయచేసి ఉన్నాడు గనక అతడు తన ఆయుష్కాల దినములను జ్ఞాపకము చేసుకొనడు. మరి 19 చూసినప్పుడు, మరియు దేవుడు ఒకనికి ధన ధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకు అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితం అనుభవించడానికి ఇద్దరు విషయాలను గుర్తు చేస్తూ ఉంటున్నది వాక్యం. ఒకటేమో కష్టార్జితం చేత సంతోషపడడానికి, మరొకటేమో ధాన్యాభివృద్ధి కలిగించినటువంటి వ్యక్తికి అనుభవించడానికి దేవుడు మరి భాగ్యంని ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇందులో మనకు మన కష్టార్జితము ఆశీర్వాదకరంగా మారాలి అని అంటే దేవుడు అది ఆశీర్వదించాలి. దేవుడు ఆశీర్వదిస్తేనే తప్ప వాటికి వెల పెరగదు, విలువ పెరగదు. కాబట్టి నిజమైన ఐశ్వర్యము దేవుని యందు ఉన్నది. నిజమైన ఐశ్వర్యము దేవుని యందు ఉన్నది. సామెతలు 3వ అధ్యాయము 14వ వచనాన్ని చూద్దాం. సామెతలు 3:14. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు. ఎండి కన్నా, బంగారం కన్నా, ఈ భూమి మీద ఉన్నదానికన్నా విలువైనది ఏంది అని అంటే జ్ఞానము సంపాదించుకోవడం చాలా ముఖ్యం. ఆత్మీయ జ్ఞానం. లోకానుసారమైనటువంటి జ్ఞానం వేరు, ఆత్మానుసారమైన జ్ఞానము వేరుగా ఉంటూ ఉన్నది. లోకానుసారమైనటువంటి జ్ఞానాన్ని దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా తాను ఇష్టపడడు. ఆత్మానుసారమైనటువంటి జ్ఞానాన్ని, దేవుని మీద భారం మోపే జ్ఞానాన్ని, దేవుడు నాకు తోడుగా ఉన్నాడనేటటువంటి భావాన్ని వ్యక్తపరిచేటటువంటిదే ఆత్మీయ జ్ఞానమై ఉంటూ ఉన్నది. ఈ యొక్క ఆత్మీయ జ్ఞానాన్ని సంపాదించుకోవడము చాలా విలువైంది, ఎండి బంగారముల కన్నా విలువైనదిగా ఉంటూ ఉన్నది. నిజమైన ఐశ్వర్యము దేవుని యందు ఉంది అనేటటువంటిది జ్ఞాపకం చేసుకుంటున్నాం. సామెతలు మరి 10వ అధ్యాయం 22 చూసాము, సామెతలు 3:14 చూసాము. మత్తయి సువార్త 13వ అధ్యాయము 44వ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 44వ వచనాన్ని చూద్దాం. పరలోక రాజ్యము పొలంలో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును. పరలోక రాజ్యము ఆత్మీయముగా సేకరించుట ధనముగా మనం ఆలోచన చేయాలి. క్రీస్తు కొరకు సమస్తమును త్యజించుట గురించి, త్యాగం చేయుట గురించి వాక్యము బోధిస్తూ ఉన్నది. మరి మన ఉద్దేశాలు పరలోక సంబంధమైన ఉద్దేశాలు, దాని కొరకు మనం ప్రయాసపడాలి. పరలోక రాజ్యము పొలంలో దాచబడిన ధనమును పోలి ఉన్నది. మరి పరలోక రాజ్యము పొలంలో దాచబడిన ధనమును పోలి ఉన్నది. లూకా సువార్త 16వ అధ్యాయము 11వ వచనాన్ని చూద్దాం. లూకా సువార్త 16వ అధ్యాయము 11వ వచనాన్ని చూద్దాం. 10, 11 కలుసుకుని, ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసెను. కానీ ఆయన బ్రతికి ఉన్నాడనియు ఆమెకు కనబడెననియు వారు విని నమ్మకపోయిరి. ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క పునరుత్థానము ఆరోహణము గురించి గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. మరి యేసు ప్రభు వారు కనిపించినప్పటికీ మరి ఆ సంగతి వారికి తెలియజేసెను గాని బ్రతికి ఉన్నాడనియు ఆమెకు కనబడెననియు వారు విని నమ్మకపోయిరి. యేసు ప్రభు వారు తిరిగి లేచారనేటటువంటి విషయాన్ని, బ్రతికి ఉన్నాడనేటటువంటి విషయాన్ని, క్షమించండి, లూకా 16:11 చదివే బదులు మార్కు సువార్త 16:11 చూశాను. అయినప్పటికీ క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని వారు నమ్మలేకపోయిరి అనేటటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఇప్పుడు లూకా సువార్తకు 16:11కు వెళ్దాం ప్రియులారా. క్షమించండి, ఆలస్యమైంది. ఈ రాత్రి కాలమందు వాక్యాన్ని పంచుకుంటూ ఉంటే మరి నిద్ర వచ్చేస్తూ ఉంటూ ఉన్నది. అయినప్పటికీ ఈ దినంలో నిన్నటి దినానే నేను ఏమీ మీ దగ్గర పంచుకోలేకపోయాను. ఈ రాత్రి కాలమందు పంచుకొని ఈ రాత్రిని విశ్రమించాలనేటటువంటి ఆలోచన కలిగి ఉంటున్నాను. ఆ నిద్ర ఎక్కువగా వస్తూ ఉన్నది. దాదాపు ఇప్పుడు 11 గంటలకు దగ్గరగా సమయం అవుతూ ఉన్నది. కాబట్టి నిద్ర కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉన్నది. ఇంకా చాలా విషయాలు ఇందులో భాగంగానే నేను సిద్ధపాటు కలిగినటువంటి విషయాలను, ఒకటేమో నిజమైన ఐశ్వర్యం గురించి, రెండోది భూ సంబంధమైన ఐశ్వర్యం గురించి నేర్చుకుందామని ఆలోచన చేశాము. అలాగనే మూడో అంశము, నాలుగో అంశము, 5, దాదాపు ఈ యొక్క అంశముల కొరకు మనం ఆలోచన చేస్తే ఒక 7 వీడియోలు లేదా 8 వీడియోల వరకు అయ్యే అవకాశము ఉన్నది. ఐశ్వర్యం గురించినటువంటి సబ్జెక్టు ఉంటూ ఉన్నది. దాదాపు ఈరోజు రాత్రి కాలమందే త్వరగా చెప్పాలనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నాను. కానీ అది పరిపూర్ణము ఈరోజు కాలేకపోతూ ఉంటున్నది. మరి ఇప్పుడు లూకా సువార్త 16వ అధ్యాయం 11వ వచనాన్ని చూద్దాం ప్రియులారా.
కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును? సత్యమైన విషయాన్ని, సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును? అలాగున్నే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం. 8 నుంచి 11 వరకు కలుసుకొని చదువుకుందాం. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘం ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకు సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గురించి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను, ఈ కృప అనుగ్రహించెను. ఇక్కడ మనం చూసినప్పుడు క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును, క్రీస్తు యొక్క ఐశ్వర్యము అన్యజనులకు ప్రకటించుటకు దేవుని చిత్తమై ఉంటూ ఉన్నది. మరి కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనాన్ని చూద్దాం. కొలసి 2:3, 2వ అధ్యాయము 3వ వచనం. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచకుండునట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. నేను శరీర విషయంలో దూరంగా ఉన్నను, ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తు నందలి మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను. కావున మీరు ప్రభువు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధంగా ఆయన యందు వేరుపారై వేరిపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారంగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఆయన యందుండి నడుచుకొనుడి. ఈ రాత్రి కాలమందు మనం నేర్చుకున్న అంశము నిజమైన ఐశ్వర్యము మరి దేవుని యందుంది అనేటటువంటిది నేర్చుకున్నాము. ప్రార్థన చేసుకుందాము. మా చిన్నాన్న కొడుకు విల్సన్ అన్న కుమారుడు వినీత్ నిన్నటి దినాన మరి అనుకోని విధముగా వారున్నటువంటి ప్రాంతంలోనే దగ్గర పాటలో ప్రమాదం సంభవించి ఉంటున్నది. లారీ గుద్ది ఉంటున్నది. కుమారునికి మరి ఉస్మానియా హాస్పిటల్లో వైద్యం అందించబడుతూ ఉంటున్నది. ఆపరేషన్స్ చేసి ఉంటూ ఉన్నారు. దయచేసి మీ వ్యక్తిగత ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభునామన మనవి. కుమారుని పేరు వినీత్, యవనస్తుడు, చాలా మంచివాడు. ఎవరితో ఎలా మాట్లాడాలో అలాగనే మాట్లాడతాడు. కష్టపడే మంచి మనస్తత్వము. మరి కుమారుని పట్ల మరి ఎందుకు అలా జరిగిందో మనము దేవుని ప్రశ్నించడానికి మన శక్తి చాలదు. దేవుని వేడుకోవడంలోనే మన బాధ్యత అయి ఉంటున్నది. వినీత్ కొరకు మనమందరము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ రాత్రి కాలమందు వాక్యాన్ని, నిజమైన ఐశ్వర్యం దేవుని యందు ఉంది అనేటటువంటి విషయాన్ని మేము పాఠంగా నేర్చుకొని ఇంకా నాయన వాటిని సరైనటువంటి పద్ధతిలో వివరించుకోలేకపోయాను. దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాం నాయన.
మరి మీ చిత్తమైతే రేపటి దినాన వాటినన్నిటినీ కంప్లీట్ చేయడానికి మీ సహాయాన్ని కోరుతూ, నిన్నటి దినాన అన్న కుమారుడు విల్సన్ అన్న కుమారుడు వినీత్కు జరిగిన ప్రమాదాన్ని బట్టి మేము బాధపడుతూ నైనా కుమారుని కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. కుమారుడు యవనస్తుడు, బలవంతునిగా ఉన్నాడు, బలము కలిగి ఉన్నాడు, జ్ఞానం కలిగి ఉన్నాడు. మరి కుమారునికి అనుకోని విధంగా జరిగిన ప్రమాదము మరి ఎలా జరిగింది అనేటటువంటి విషయాలను ఇంకా నాకు తెలియపరచబడలేదు. నాయనా కుమారునికి ఆ పడ్డటువంటి సమయంలో సహాయం చేసిన ప్రతి హస్తాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చినటువంటి వారిని బట్టి వారిని దీవించండి. తీసుకొని వెళ్ళినటువంటి నైనా అంబులెన్స్ సిబ్బందిని నైనా మీరు దీవించి ఆశీర్వదించండి. వైద్యం అందించినటువంటి డాక్టర్లను, సిబ్బందిని దీవించి ఆశీర్వదించండి. సమయానుకూలంగా స్పందించి నైనా ప్రభుత్వం అన్ని రకాలుగా ఏర్పాట్లు పెట్టి ఉస్మానియా ఆసుపత్రిలో అనేకులకు ఆపదలో వైద్యం అందిస్తూ ఉంటుండగా నైనా ప్రభుత్వాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. సహాయపడిన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నైనా వినీత్ త్వరగా కోలుకొని ఆ బిడ్డ మిమ్మల్ని మహిమపరచడానికి మీ అందు భయభక్తులు కలిగి ఉండి తన జీవిత కాలం అంతా కూడా మీ అందు నమ్మకంగా కదల్చబడినటువంటి స్థిరునిగా ఉండడానికి సహాయం చేయమని, అలాగనే హాస్పిటల్కి వచ్చి చూచి పలకరించి ప్రార్థించేటటువంటి వారిని, పలకరించినటువంటి వారిని, ప్రేమతో యోగక్షేమాలు తెలుసుకుంటున్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని, నైనా కుమారునికి కలిగినటువంటి గాయంలో త్వరగా మీరు మాన్పుమని, త్వరగా కుమారుడు కోలుకొని మీ యందు ఆనందించే భాగ్యాన్ని మీరు కుమారునికి, కుటుంబానికి, అన్న కుటుంబానికి మీరు దయచేయమని, ఈ భూమి మీద ఉన్న ప్రతి కుటుంబం నాయన మీ అందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయమని, ఈ రాత్రి కాలమందు వాక్యాన్ని కొద్దిసేపు ధ్యానించుకొని ముగించుకొనుచుండగా నైనా మీ కృపలో మీ చిత్తం మా పట్ల నెరవేర్చుమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.